వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యుల కులదైవం. ధర్మం కోసం, శాంతి కోసం, లోక కళ్యాణం కోసం వాసవి కన్యకా పరమేశ్వరి అగ్నిగుండంలో ప్రవేశించింది. అయితే పెనుగొండలోని గోమతి నది ఒడ్డున ఇటు వైశ్యుల అందరి సమక్షంలోనూ లోక కళ్యాణం కోసం అగ్నిగుండ ప్రవేశం చేశారు. అయితే తన్ను తాను భౌతికాన్ని వదిలి పరమేశ్వరులోనికి ప్రవేశించిన రోజు ఈ రోజు. అయితే ఈ కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు, అలాగే మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ముగ్గురు కలిసి వాసవి కన్యకా పరమేశ్వరి దేవికైతే పట్టు వస్త్రాలను సమర్పించి పూజలను అత్యంత ఘనంగా నిర్వహించారు.
జేసీ గారు.
అందరూ కూడా అనండి, ఓం నమః శివాయ.